Hi friends, welcome back to my channel. నేను మీ all in one boy Ajith. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానము వేములవాడలో ఉన్నాము. ఇక్కడ గుండంలో భక్తులు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ భక్తులందరినీ చూడండి. ఇక్కడ చూడండి, ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ గుండంలో ఈ నెట్ ఎందుకు కట్టారంటే కొబ్బరికాయలు కొడతారు కదా, ఆ నీళ్ళు అనేవి ఎప్పుడు క్లీన్గా ఉండడం కోసం ఆ నెట్లో కొబ్బరికాయలు వేస్తారు కదా. చూడండి, ఆ కొబ్బరికాయలు నీళ్ళల్లో పడితే నీళ్ళు క్లీన్గా ఉండవు కాబట్టి అందుకే నెట్ అయితే అక్కడ కట్టారు. చూడండి భక్తులు
చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్.
చూడండి,
చాలా మంది అయితే భక్తులు రద్దీగా వచ్చి చాలా మంది అయితే ఆడ చూస్తూనే ఉన్నారు. అందరు గుండ్లు అయితే కొట్టించారు, మొక్కులు అయితే తీర్చుకున్నారు.
ఇక్కడ చూడండి,
అన్ని తాళ్ళు ఎందుకు కట్టారంటే ఆ కొబ్బరికాయలు అన్ని చాలా పడుతున్నాయి కదా, ఆ చాలా పడకుండా ఒకవేళ కింద నెట్టు జారితే,
ఇక్కడ డిజైన్ కూడా చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, రాముడు, లక్ష్మణుడు, సీత. అక్కడ చూడండి,
ఒకవేళ ఇది చాలా వెయిట్ అయితే కింద పడకుండా అయితే గట్టిగా ఉంటాయి ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి. మనము ఇప్పుడు నేనైతే వీడియో వెనక నుంచి తీస్తున్నాను కాబట్టి ఇక్కడ శివలింగ విగ్రహం వెనక నుంచి కనిపిస్తుంది. మీరైతే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ సైడ్కి తిప్పుతాను, కాసేపు ఆగండి. ఇక్కడ చూడండి భక్తులందరూ
వృద్ధులైతే ఆడ కూకున్నారు ఫ్రెండ్స్.
చూడండి. ఇక్కడ చూడండి, శివుడి విగ్రహం వెనక నుంచి చూపిస్తున్నాను, ఫ్రంట్కి అయితే వెళ్ళలేదు కదా. చూడండి, ఇప్పుడు మేమైతే గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ చూడండి డాడీ. ఇక్కడ చూడండి, చాలా మంది అయితే క్యూ కట్టారు. మేమైతే స్పెషల్ దర్శనానికి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఇగో తాత చూడండి, ఇంతకుముందు మీకు శివలింగ విగ్రహాన్ని వెనక నుంచి చూపించాను కదా, ఇప్పుడు నాకు వీడియోలో ముందు నుంచి చూపిస్తాను చూడండి. కాకపోతే ఇక్కడ ఈ గేట్ అనేది అడ్డం వస్తుంది. ఇక్కడ చూడొచ్చు, మీకు కనిపిస్తూ ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
ఇక్కడ చూడండి, కొబ్బరికాయలను కూడా మీరు ఇక్కడ చూడొచ్చు నెట్లో. మీకోసం కాసేపు ఆగి కూడా వీడియో తీస్తాను చూడండి. ఓకే చూడండి, అక్కడ శివలింగ విగ్రహం, కొబ్బరికాయలు. మేము ఇంతకుముందు ఆట వెనకాల ఉండి వీడియో తీశాను. ఇక్కడ చూడండి, చూడండి ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు. ఇక్కడ కొబ్బరికాయలు కూడా అమ్ముతున్నారు చూడండి.
అందరైతే గుండ్లు అయితే కొరిగిస్తున్నారు ఫ్రెండ్స్.
చూడండి ఇక్కడ మీరైతే చూడొచ్చు. ఇప్పుడు మనం గుడిని మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి గుడి, ఎంత గుడి. ఇందులో కొబ్బరికాయలు కొట్టి కొద్దిగా కొబ్బరికాయలు అంటే అందులో వేస్తున్నారు. చూడండి గుడి బయట నుంచి ఇలా కనిపిస్తుంది. ఇది ఎగ్జిట్ గేట్, ఎంట్రన్స్ గేట్ ఒకటే అన్నమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు శ్రీ నాగేశ్వర ఆలయం వద్ద ఉన్నాము. ఇక్కడ చూడండి, నేనైతే లోపలికి వెళ్తున్నాను దర్శనానికి. చూడండి, మీకు ఆలయాన్ని చూడవచ్చు. ఇక్కడ కూడా చాలా మంది భక్తులు అయితే ఉన్నారు. ఇక్కడ చూడండి, భక్తులు కూర్చోవడానికి టేబుల్ కూడా వేశారు. చూడండి, నేను మీకు కనిపిస్తున్నానా లేదో ఒకసారి చూడండి ఫ్రెండ్స్. అదిగోండి, అది నేనే. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, బయటకు అయితే వచ్చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంతకుముందు గొర్రెని తీసుకొచ్చిన షార్ట్ అప్లోడ్ చేశాను కదా, ఆ గొర్రెని ఇక్కడ తీసుకొచ్చి కట్ చేపించాము. చూడండి, చూడండి, అక్కడైతే దుకాణం అది. ఆ దుకాణం దగ్గర గొర్రెని కట్ చేసుకోవచ్చు. ఇక్కడ జడత పట్టించాలి. ఇక్కడ నుంచి
గుర్రాన్ని కట్ చేస్తేనైతే చాలా
ఇక ఇక్కడ నుంచి మనం మా రూమ్ దగ్గరికి వెళ్ళేదాకా మొత్తం వరుసగా బొమ్మలే ఉంటాయి ఫ్రెండ్స్.
గొర్రెని కట్ చేస్తే
ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బొమ్మలు ఉన్నాయి.
వచ్చాయి.
ఇక్కడ చూడండి, చాలా బొమ్మలు అయితే ఉన్నాయి.
దేవుని ఫోటోలు కూడా ఉన్నాయి.
ఇక్కడ నాకు ఏది పడితే అది కొనుక్కోవాలనిపిస్తుంది. కానీ నాకు మమ్మీ లాస్ట్కి రెండే బొమ్మలు కొనిచ్చింది. ఇక్కడ చూడండి మీరు, ఇన్ని దుకాణాలు ఉన్నాయి.
అన్నిట్లో నాకైతే ఏం తీసుకోవాలో తెలియలేదు ఫ్రెండ్స్.
ఇక్కడ చూడండి,
లాస్ట్కి అయితే ఏదో ఒకటి మమ్మీ అయితే సెలెక్ట్ చేసింది.
ఇప్పుడే స్టార్ట్ చేసిన. ఇక్కడ మమ్మీ అయితే గాజులు తీసుకుంటుంది చూడండి. ఇక్కడ గాజుల షాప్లో మొత్తం గాజులు అయితే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి చూడండి మీరు. గోట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని ఒక వరుస మీద ఒక వరుస, ఒక వరుస మీద ఒక వరుస అట్లా అమర్చారు చూడండి. మీకు ఇప్పుడు పైరో కూడా చూపిస్తాను నేను. ఇంకా జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు బ్యాంగిల్స్ అయితే కనిపించవచ్చు చూడండి. డిఫరెంట్ డిఫరెంట్ రోస్. ఇక్కడ పైన ఉన్న రో చూపిస్తాను ఇప్పుడు చూడండి. మమ్మీ గాజులు తీసుకుంది, పైన ఉన్న రో ఇది. ఇప్పుడు మళ్ళీ మనం దేవస్థానంలో ఉన్న ఎంట్రన్స్ గేట్ చూపించడానికి అయితే వచ్చాను. ఇక్కడ చూడండి, ఇంతకుముందు ఎగ్జిట్ నుంచి బయటకు వచ్చే వీడియో పెట్టలేదు, అందుకే ఇప్పుడు పెడుతున్నాను చూడండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe. Bye.